NTR Hrithik Roshan కలిసి చిందేసిన తూటాలాంటి పాటేది? ఎందుకు రిలీజ్ చేయట్లేదు? ఆగస్టు 1 కన్నారు, తర్వాత సండే ఈవెంట్ రోజు వస్తుందన్నారు. కానీ కూలీ టీం వల్ల ఈవెంట్ వాయిదా పడింది. కట్ చేస్తే ఈ సాటర్డే సండే భారీ ఎత్తున ఈవెంట్లు ప్లాన్ చేసి అప్పుడే పాటల తూటా పేలుస్తారనే డిస్కషన్ మొదలైంది. బేసిక్గా ఎన్టీఆర్ హృతిక్ లాంటి స్టార్లు కలిసి చేసిన పాట అంటే నాటు నాటు కంటే భారీగా వైరల్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాంటి పాటని ఇంతవరకు రిలీజ్ చేయకపోవడానికి సాలిడ్ రీజన్ ఏదైనా ఉందా? లేదంటే ఇంతగా కలిసొచ్చే పాట తాలూకు చిన్న హింట్ కూడా ఇవ్వలేదు. ఆగస్టు 1న సాంగ్ రాలేదు, ఆగస్టు 3న సాంగ్ రిలీజ్ కాలేదు. ప్రమోషన్ పెంచుకున్నా ఊహించిన దానికంటే భారీగా క్రేజ్ వస్తుంది. 20,000 థియేటర్స్లో రిలీజ్ అనగానే 500 కోట్ల ఓపెనింగ్స్ తాలూకు రికార్డ్ కన్ఫర్మ్ అయింది. అలాంటప్పుడు ఎందుకు ఈ వెయిటింగ్? పాటను ఎందుకు ఇంకా సస్పెన్స్లోనే ఉంచుతున్నారు? ఏదైనా స్పెషల్ రీజన్ ఉందా? Have a look.
War 2 movie trailer పేలింది. రొమాంటిక్ సాంగ్ కిక్కిస్తోంది. కానీ దేశం మొత్తం ఊపేసే సత్తా ఉన్న అసలైన సాంగ్ మాత్రం రాలేదు. ఊర మాసు స్టెప్స్తో వేగంగా డ్యాన్స్ ఫ్లోర్ని కుదిపేసే ఎన్టీఆర్, స్మూత్ డ్యాన్స్తో మిస్మరైజ్ చేసే హృతిక్ కాంబినేషన్లో సాంగ్ అంటే బాక్సాఫీస్ బద్దలవ్వాల్సిందే. అసలు వీళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందనే కోట్లల్లో జనం ఎదురు చూస్తున్నారు. కానీ ఆ పాట తూటాలా రావాల్సిన టైం దాటిపోతుంది. ఫిలిం టీం దాన్ని వదలట్లేదు. ఆగస్టు 1 అయిపోయింది, ఆగస్టు 3 అయిపోయింది. మరి ఈ వీకెండ్ ఆగస్టు 9 లేదంటే 10కి జరిగే రెండు ఈవెంట్స్లో ఆ పాటని తూటాలా పేలుస్తారా అంటే అనౌన్స్మెంట్ రాలేదు. కేవలం స్పెక్యులేషన్సే కనిపిస్తున్నాయి. ట్రిపుల్ ఆర్లో ఎలా అయితే నాటు నాటు పాట తూటాలో పేలిందో అంతకు మించి ఈ పాట పేలే ఛాన్స్ ఉంది. దానికి కారణం ఇది ఇద్దరు తెలుగు స్టార్లు కాకుండా ఒక తెలుగు హీరో మరో హిందీ హీరో కలిసి చేసిన పాట అవటం. అంతకు మించి ఇద్దరు సూపర్ డ్యాన్సర్లు, డిఫరెంట్ స్టైల్స్ ఉన్న స్టార్స్ కలిసి డ్యాన్స్ చేయటం వల్లే ఇది పూనకాలు తెప్పించే అంశంగా మారింది. అలాంటి పాటని వదలొచ్చు కదా అంటే అదే war 2లో అసలైన అట్రాక్షన్. అందుకే ఆ పాటని ఆశ పెట్టిస్తూ ఊరిస్తూ ఆగస్టు 14న రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందనే అభిప్రాయానికి కూడా ఫిలిం టీం వచ్చిందంటున్నారు. War 2లో ఆల్రెడీ 12 యాక్షన్ సీక్వెన్స్ మతిపోగొడతాయని తెలుగు వర్షన్ డిస్ట్రిబ్యూటర్ నాగవంశీ తేల్చేశాడు. బాలీవుడ్ హంగామా రిపోర్టర్ అయితే రషెస్ చూస్తే ఎన్టీఆర్ పాత్ర డామినేటింగ్గా, డైనమిక్గా ఉందన్నాడు. వాటి ప్రకారం war 2లో సర్ప్రైజ్ అనుకున్న పాటని రిలీజ్ చేసినా ఇంకా సినిమాలో కావాల్సినంత సర్ప్రైజింగ్ కంటెంట్ ఉంది. అయినా పాట మాత్రం రిలీజ్ చేయట్లేదు. ఎన్టీఆర్కి రిహార్సల్సే అవసరం లేదని సాక్షాత్తు సూపర్ డాన్సర్ అయిన హృతిక్ సర్టిఫై చేశాక జనాల్లో క్యూరియాసిటీ పీక్స్కి చేరకుండా ఉంటుందా? అలాంటప్పుడైనా కాంబినేషన్లో సాంగ్ రిలీజ్ చేయాలి. కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ వరకు ఆపేలా ఉన్నారు. లేదంటే ఆగస్టు 14న రిలీజ్ అయ్యే సినిమా వరకు ఫిలిం టీం వెయిట్ చేయించేలా ఉంది.